ఒక్కోలు ఒక్కొక్క దొంగ ఆడు ఆడు ఏంటంటే ఆ శుద్ధ పూస అగో ఆడ కూర్చొని ఉన్నాడు.
శుద్ధ పురుష.
పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడురో.
ఏం చూపిస్తానా?
ఏం చూపిస్తావు?
ఏం చూపిస్తా కొంతసేపట్లా?
ఏం చూపిస్తావు?
తర్వాత
రాజా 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 the great రా నువ్వు తల తల టూ.
ఇగో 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 ఇంటికి ఒక్క ఇంటికి కూడా గుంజలేరు మీరు, అర్థమైందా?
ఏమనుకున్నావు? నీ రిపోర్టు నీ రిపోర్టు నీ మమ్మీ దగ్గర నుంచి నేను తీసుకున్నా.
నా జిందగీ పిచ్చ, నా జిందగీ పిచ్చ.
అన్న ఇది అన్న ఇచ్చేసాను ఆయనకి. అన్న నా మీద కొడుతుండే మనాడు.
ఫైనల్ ఫైనల్ అయితే ఫైనల్ చూపించేస్తున్నాం.
అన్నా అన్నా అరే చూపించానా ఫైనల్?
నా నా
సోషల్ అయ్యా సోషల్. హాయ్ హాయ్ అన్న, ఫీల్ అయినా
ఏ
Pareshan Family. ఇవాళ వచ్చేసి ఏంటంటే ఒక ఒక్కోలు ఒక్కొక్క దొంగ ఆడు ఆడు ఏంటంటే ఆ శుద్ధ పూస అగో ఆడ కూర్చొని ఉన్నాడు.
శుద్ధ పురుష.
పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడురో.
అప్పటికెళ్ళి సతాయిస్తుండే నేను, అన్న ఓపిక వాడు శ్యామ్ కొంతసేపు నేను ఏందో చూపిస్తా అని చెప్పిన.
ఏంది నువ్వేంది ఏంది
సో గైస్
అగో ఏమంటున్నాడు?
చూపించే?
నాకు టైం రాదు, నాకు టైం రాదు అన్నాడు.
ఏది ఇక్కడ ఇక్కడ
నేనేం మాట్లాడినా?
ఏం చూపిస్తావు?
ఏం చూపిస్తానా?
ఏం చూపిస్తావు?
ఏం చూపిస్తా కొంతసేపట్లా?
ఏం చూపిస్తావు?
తర్వాత
రాజా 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 the great రా నువ్వు తల తల టూ.
ఇగో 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 ఇంటికి ఒక్క ఇంటికి కూడా గుంజలేరు మీరు, అర్థమైందా?
అరే కొంతసేపట్లా తెలిసిపోతే ఆల్రెడీ వచ్చేసింది వచ్చేసింది అనుకో భయా. ఖాళీ అది ఏందో ఏమనుకున్నావు? నీ రిపోర్టు నీ రిపోర్టు నీ మమ్మీ దగ్గర నుంచి నేను తీసుకున్నా.
నా జిందగీ పిచ్చ, నా జిందగీ పిచ్చ.
అరే శ్యామ్ పట్టుకో, శ్యామ్ పట్టుకో, అరే పట్టుకో.
ఎంత పెద్ద మాట ఎంత పెద్ద మాట చెప్పింది.
ఏదో ఇట్లా అన్నాడు ఇప్పటిదాకా.
మీ మమ్మీని సెట్ చేసేసినాం.
అరే సైన్ ఓవర్ చేసాడు తెలుసా?
ఇటు వచ్చారు ఇటు వచ్చారు.
అరే
పప్పు
నేను తీస్తానా
ఇచ్చేతా?
సార్.
సరే తీగడబా, ఉన్నది ఉన్నాడు
ఉన్నది ఉన్నట్లు మాట్లాడతారా బాయ్?
సో
చెప్పు రాను.
ఉన్నది ఉన్నట్లు చెప్తామా?
గైస్ బబ్బు అండ్ స్కూల్ అనమాట.
సరే
అరే ఏదో గాయస్ నాకు ఎందుకు భయం అవుతుందంటే ఉన్నది ఉన్నట్టు చెప్పారు వీళ్ళు,
ఆగు ఆగు, ఉన్నది ఉన్నట్టు చెప్తా, ఏం ఏం చెప్పా.
ఫెయిల్ అయినా చెప్తారు. చెప్పు.
సో గైస్ ఇగో బబ్బు అని Saint John's high school.
Jani Vijay Kumar
ఆగు, ఇగో G Anish Vijay Kumar Yadav.
Yadav.
So guys ఇంకోటి వచ్చేసి వీళ్ళ డాడీది డెత్ అయినప్పుడే ఎగ్జామ్స్ ఉండే అనమాట. సో అప్పుడు వీడి పోలే. సో మేడం వాళ్ళు తర్వాత మళ్ళా వీనికి ఎగ్జామ్ రాపిచ్చారు. ఎగ్జామ్ రాపిచ్చి దానికి రిజల్ట్ ఇది అనమాట.
ఓనే
ఆగరా, ఈ ఎంటిక ఈ ఎంటిక ఈ ఎంటిక లేదు నువ్వు అన్నావు కదరా, గిచ్చున్నావు కాదురా, ఈ ఎంటిక కూడా వీకలేవు కదరా.
నేనే చెప్తాను. ఇంటికి వెళ్ళవు నాకు ఆ గిచ్చుతాను. సరే ఓను సరే నేను నేను చూపిస్తా గాడి, నేను చూపిస్తానా?
సో గైస్ చూడండి, అనీష్ విజయ్ కుమార్ యాదవ్.
అరే అర్చన అర్చన అరే అర్చన మంచి అరే
ఖాళీ, ఏం లేదు ఏం లేదు,
ఖాళీ ఖాళీ సో
చెప్పానా?
ఖాళీ ఖాళీ ఏం లేదు.
గైస్ చూపి అయ్యా
అరే అరే
ఏమైనా తప్పంతా నాదేలే,
అయ్యా
ఏమైనా తప్పంతా నాదేలే.
ఏంది ఖాళీ
యూనిట్ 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 కొట్టేసిర్రు కొట్టేసిర్రు వీడు మా మా అప్పుడు రాయలే యూనిట్ ఎగ్జామ్స్, అది ఏమంటారు ఎఫ్ఏ
కొట్ట ఎందుకు కొట్టేసి? అరే కొట్టేసిరంట
ఎఫ్ఏ వన్ ఎఫ్ఏ టూ ఉంటే కదా ఫార్మేటివ్.
అట్లా అట్లాంటిది రాయలే, కొట్టేసిర్రు.
అప్పటికి.
So guys next page next page next page.
Open open open.
So guys చాలా
అరే వస్తానా?
బి గ్రేడ్ వచ్చిండు. ఇది ఎఫ్ఏ వన్ అనుకుంటా, ఇది F A one F A two?
S seven S seven S seven
F A one అట్లుంటుండే, SA చేసేసి.
అన్న ఎఫ్ఏ వన్ అన్న
తర్వాత ఎస్
అరే ఎస్ఏ అంటే
మాకేముంటుండే అంటే unit unit test, assignment test, half yearly, quarterly, annually ఇట్లాంటి ఎగ్జామ్స్ ఉంటుండే.
assignment assignment test unit test ఆయన అంతే.
ఇప్పుడు ఇవన్నీ చేంజ్ చేసేసి F A one, F A two, F A three, F A four చూపిస్తున్నా.
నువ్వు చూపి ఫస్ట్, నాకు నాకు చూపి.
ఇగో so guys two ninety two marks చెప్తా. ఇది ఇది కాదు మెయిన్ ఇక్కడ ఉంది, లాస్ట్ లో ఉంది, లాస్ట్ లో ఉంది.
క్లాస్ లో చూడండి.
మెయిన్ ఇది.
అయ్యో
అయ్యో
ఎందుకు నవ్వుతారు? ఎందుకు నవ్వుతున్నా చెప్ప.
మేడం అంతా చదివించిందని అయినా నువ్వు లేకపోతే అంత స్టోరీ కాకపోతుండేది. సో గైస్ దాంట్లో మార్క్స్ నేను చెప్తా. ఫస్ట్ లాంగ్వేజ్ అప్పుడు forty five forty, second language forty ఎంత ఫార్టీ
అరే దగ్గర
ఏ మంచిగా చెప్తలే.
ఎయిట్కి ఫార్టీ ఇంగ్లీష్.
కరెక్ట్ పోను చెప్పు, నువ్వు చెప్పు.
అయ్యో మనం ఎండ చాలా వచ్చేస్తుంది, నీడలో పోవాలి.
దగ్గర
ఈ టాపిక్ అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్. సో గైస్ ఇగో ఫైనల్లీ ఇగో ఏం ఏం చేస్తున్నావు?
ఓ ఇంత గలీజ్ చేస్తావా నువ్వు?
నేనేం చేసినా నేనేం చేసినా నా మీదకి వస్తుండ్రు.
సరే రైట్ రైట్ రైట్.
అరే తీ తెచ్చినారా భయ్ రిపోర్ట్ కార్డు?
నాకు తెలుసా రాసిన అన్న,
ఎందుకు భయపడుతున్నావు? రాయలే మంచిగా కాన్ఫిడెన్స్ ఉందిగా, మరి ఎందుకు భయపడుతున్నారా భయ్? భయపెట్టిస్తుండు.
బట్ నా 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 బెస్ట్ ఫ్రెండ్ ఇయ్యలేకపోయినా అని చెప్పి ఒక చిన్న థాట్ ఉంది నాకు.
అవును
బెస్ట్ బెస్ట్ ఏమో ఎంత బెస్ట్
అది కాలు ఒర్రుతుండు, నువ్వు భయపడిపోతున్నావు, కాలు ఒర్రిపోతున్నావు.
నాకు ఒర్రంటే భయం అవుతుంది.
బెస్ట్ గిస్ట్
అదే అంటున్నా.
నువ్వు నువ్వు
ఏమంటారు?
అరే మంచిగానే రాసినావు అన్నావు కదరా భయ్ నువ్వు.
అమ్మా రైట్ రైట్ నాకు భయం అవుతుంది, ఆయన ఒర్రోడికి భయం అవుతుంది.
ఏం కాదు, ఒర్రు ఇంకో ఒర్రుతుండు, నిన్ను అది చేస్తుండు.
ఫిజిక్స్ లో ట్వంటీ ఫైవ్ వచ్చింది, బయాలజీలో థర్టీ వచ్చింది. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీగా అన్న రైట్.
ఫిఫ్టీ హండ్రెడ్ హండ్రెడ్
జీరో జీరో కనిపించింది.
సో టూ నైన్టీ టూ వచ్చింది ఎస్ఏ ఎస్ఏ వన్ లా. ఏమొచ్చింది? గ్రేడ్ బి వచ్చింది. Percentage forty four percent, G P five వచ్చింది.
Forty four.
Can do more better, much better, next time మంచి చేయొచ్చు అంటారు.
ఇంకా మంచి
అయ్యా
అరే ఎందుకు ఇచ్చినావా?
నేనేడిచ్చినారా భయ్? అరే నేను అనిల్ పట్టుకున్నా, నేను పట్టుకున్నా.
నువ్వు నువ్వు
అన్నా ఏమన్నా నా మీద
ఇంకా గట్టిగా.
నువ్వు
కొడుతుండు అన్నా. అన్నా ఏందన్నా ఇది? అన్నా ఇచ్చేసాను ఆయనకి.
ఎందుకు ఇచ్చినావు?
అన్నా నా మీద కొడుతుండే మన్నాడు.
ఇచ్చే ఇక్కడ ఇచ్చే ఇక్కడ
వాళ్ళే అడిగిర్రా భయ్, వాళ్ళు అడిగినందుకు.
వాళ్ళ కూడా అరే నువ్వు అలా
అయ్యో
అరే నువ్వు అన్నా నువ్వు అనకన్నా నా మీద నా మీద కొడుతుండు.
ఆనకని చెప్పు, నువ్వు ఆనకని చెప్పు.
అరే
ఏమన్నా
మెయిన్ మెయిన్ చెప్పడం ఏం తెలుసా, మేడం వాళ్ళు వానికి ఫుల్ చదివిపించి స్పెషల్ క్లాస్ తీసుకొని చదివిపించినందుకు వాడు ఇక్కడ దాకా వచ్చింది.
ఇక్కడ దాకా వచ్చింది చూపి అన్న. అదన్నా
ఇగో ఇది
దీని దాకా వచ్చిండు.
అరే
ఎఫ్ఏ త్రీ ఎఫ్ఏ త్రీ నాకు ఇది అర్థమవుతుంది. నాలుగు మార్క్స్లు వచ్చినాయి అంటున్నాను.
నాలుగేంద్రా
ఇది ఏంది? First language four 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 thirteen. ఏంది ఇది నాకు అర్థం కాలే. వచ్చింది grade B two, percentage sixty one. అమ్మా ఇంప్రూవ్ అయినావు, ఇంప్రూవ్ అయినావు చాలా ఇంప్రూవ్ అయినావు.
Clap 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 clap.
Mark need special
Need special need special attention.
Attention అంట.
attention వస్తలేడు.
స్కూల్కి పోడు.
స్కూల్కి వస్తాడని లేదు దాంట్లో.
సో గాయస్
చినుకమ్మ మెరుపమ్మ ఏలో చిటికేస్తే బుగ్గ మీద.
అరే అరే
లోను పోతున్న పిన్ని నాకు పరిచయమే అయ్యింది చిన్ని.
వాడే.
సో గైస్ ఇటు వచ్చే ఇటు వచ్చే ఇటు వచ్చే. సో గైస్
అరే ఏంద్రా ఈ టార్చర్. అరే నాకు ఏమన్నారు తెలుసా, బబ్బు అని రిపోర్ట్ కార్డు తెమ్మంటే తెచ్చినారా నేను.
ఇగో ఎఫ్ఏ
అరే అయినా కానీ అయినా కానీ చెప్పాలి కదరా వీడు ఉన్నావని తీసుకురా.
ఎఫ్ఏ ఫోర్ ఎఫ్ఏ ఫోర్ ఆవురా, ఎఫ్ఏ ఎఫ్ఏ ఫోర్ అవురా, నీ రిపోర్ట్ మేము చూపియద్దా ఏంది?
ఆయన అడగరా చూపి
ఎఫ్ఏ ఫోర్
ఎఫ్ఏ ఫోర్ లో ఫెయిల్ అయ్యింది కదా.
అంత సీన్ లేదు, అంత సీన్ లేదు.
సో గైస్ దీంట్లో ఏమొచ్చిందంటే
Can you do much better?
Next ఇంకా ఉంది ఇంకా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఎఫ్ఏ ఫోర్ లో వచ్చేసి బీ టూ వచ్చిండు, సెవెంటీ పర్సెంట్ వచ్చింది. Can do more much better అంట. ఎస్ఏ ఎస్ఏ టూ మళ్ళీ ఏందిరా ఎన్ని ఎగ్జామ్లు ఉంటాయరా?
ఎస్ఏ ఇది ఎఫ్ఏ ఫోర్స్ అన్న, F S S S Summative assessment.
Four assignment.
అయ్యో.
అచ్చా
సో గైస్ ఫైనల్ ఫైనల్ అయితే ఫైనల్ చూపించేస్తున్నాం.
అన్నా అన్నా అరే చూపించానా ఫైనల్.
అన్నా అన్నా
बघतोय रिक्षावाला.
నా పైన కాన్ఫిడెన్స్ ఉంది.
మరి ఎందుకు మీకే కొడుతున్నా అప్పటి నుంచి కొట్టుకుంటా?
భయం అవుతుంది.
మరి ఎందుకు కాన్ఫిడెన్స్ అంటే ఏందిరా బే?
చూపించకనా అన్నా, చూపించకనా అన్నా, వద్దు చూపించకనా.
అనిల్
అనిల్ పేరు ఎందుకుంటా దాంట్లో?
కదా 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 అయిపోయా బాబు.
ఇప్పుడు ఏంది మళ్ళీ చదవాడు? Same class.
ఏ లే లే.
గల్లీల ఒక్కడు పోరడు అందగాడాడు నన్ను చూస్తాడు నన్ను.
అన్నా గుర్తుపెట్టుకో హర్షణ, ఈ రోజు దినం గుర్తుపెట్టుకో.
అరే తెచ్చింది అనిల్ రా.
నువ్వు బండి నడిపినవారు
సో గైస్ అయ్యో అయ్యో ఇదైతే
చేసేటోళ్ళని వదిలేసి
చెప్పకని వద్దా, నాకు గలీజ్ అయిపోతుంది. ముందు వీడియోలో
ఏదో అన్నా హాస్పిటల్ రిపోర్ట్ కార్డు చూసి క్యాన్సర్ వచ్చినట్టు చేసి.
ఏందిరా నేను ఏమేమనుకున్నారా ఏమేమనుకున్నారా భయ్?
అరే మోషన్స్ అయితే నీకు కొర్రోరు ఇక.
అరే చూపి అన్న ఆయనకి అన్నా,
నాకు భయం అవుతుంది, నాకు చూపిస్తే వదులుతుండు.
చూపి అన్న.
అరే జర ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ అవుతున్నా మళ్ళా మొత్తం తొక్కుతా.
ఓఫో అయ్యా
అరే
సారీ తెలుగు.
తెలుగు
అయ్యా
అరే నువ్వు అట్లా బాత్రూమ్ వచ్చిన పెడతాడు.
ఫోన్ ఇద్దరు దేదో. ఇప్పుడు పబ్లిక్ రియాక్షన్ బాగా రావాలి. తెలుగు వచ్చేసి ఫిఫ్టీ టూ, సెకండ్ లాంగ్వేజ్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్. లే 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 ఇది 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 కాదు.
హిందీ హిందీ
అయ్యా అయ్యా ఇది అసలు
ఇప్పుడు
ఏది
ఆగు చూపిస్తా, ఆగురా చూపిస్తా ఆగు.
ఇగో ఈడుందానా? ఇగో
Second language fifty six, third language sixty six, maths వచ్చేసి సిక్స్టీ వన్.
Okay, sixty one.
అయ్యో అరే అరే ఫిజిక్స్ ఫిజిక్స్ బయాలజీ ఒకటే తెలియదు కదరా,
అరే ఇవి తక్కువ మార్కులకు ఉంటాయి అనుకుంటాను,
చెప్ చెప్ తక్కువ మార్క్స్ ఉన్నాయి, తక్కువ మార్క్స్ కొన్నాయి, సారీ.
నాకు తెలియదా. ట్వంటీ ఎయిట్ థర్టీ త్రీ రెండు కలిపి ఉన్నాయి.
అట్లా చెప్పాలా?
అయ్యో ఇదైతే చాలా చాలా దారుణం.
శ్యామన గుర్తుపెట్టుకో. అయ్యా బాయ్ ఉండనే గుర్తున్నావు.
అరే
నవ్వలే, నేను నవ్వలే.
నవ్వుతుండ్రా నవ్వుతుండ్రా. అరే నేను చూసిన, అరే ఈ వీడియోలో కూడా చూడు నవ్వుతుండు నవ్వుతుండు.
అరే ఇంకో, అరే నేను నవ్వలే రా బే. అరే నువ్వు నన్ను అంటావేం రా అన్నిటికీ?
అర్థమైపోయిందానా?
అరే రిపోర్ట్ కార్డ్ దేనికి సైన్ ఓవర్ చేసి తెలుసా?
అర్థమైపోయిందానా?
హర్ష
అర్థమైపోయిందానా?
నేను సైన్ అన్నా నువ్వు అరే అందరు
చూసినప్పుడు నువ్వు కదా హర్ష.
అయ్యో
వేసినప్పుడు రా.
నువ్వు నవ్వినావా? అయితే అన్న మొత్తానికి నవ్వి నవ్విండా లేదా?
సోషల్ అయ్యో సోషల్. అరే ఇంకా రారా భయ్, అరే అరే పాస్ అయినవరా, అరే పాస్ అయినవరా, అరే
అరే అన్నాడు అన్నాడు అన్నా సూసైడ్ చేసుకోగలను అన్నాడు.
ఏమైనా తప్పంతా నాదేలే చూపించాక
ఏక్ రా భయ్, ఆడ తింటారు. పాస్ అయినావు ఇక్కడ
అరే పాస్ అయినారా, మజాక్ చేస్తున్నాం దా.
పాస్ అయినవరా.
పాస్ అయినావని మజాక్ చేస్తురా?
దా దా
పాస్ అయినావంటారా?
ఏమో చేస్తాను, పాట పాడుతున్నా, ఏమో పాట పాడుతున్నావు
పాస్ అయినావంటారా భయ్? అరే
రాకిది నీ వల్లే ఇప్పుడు
ఆనికే నమ్మకం లేదు ఆడు పాస్ అయిందంటే
ఆడే గుద్దుకొని నా వల్ల అంటాడేమన్నాడు.
చెప్పినా ఏడుస్తున్నాడు.
వెళ్ళిపోతుంది. మీరు తీస్తున్నారు, నేను బాగానే చదివినా అన్నా.
చదివినావు కదా మరి ఎందుకు ఉరుకుతున్నావు అటు ఇటు?
ఎందుకు రా భయ్, ఏమన్నా అన్నా?
లాస్ట్ చెప్పకన్నా, లాస్ట్ చెప్పకు.
లాస్ట్ ఒకటి నాకు ఈడ కొంచెం నాకు
గడ్డం కోసేస్తా మరి నీ ఇష్టం.
మరి అదేమైనా
నాది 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 నేను నాది నేను నాకు చచ్చిపోవాలనిపిస్తుంది. అయ్యో జీకే, అరే జీకే, అరే పట్టరా పట్టరా పట్టరా, వాని పట్టు వాని పట్టు, ఇక్కడ రా, ఇక్కడ రా, అరే వాని పట్టురా.
లాస్ట్
అది అందరికి చూపించేస్తాడు. ఇట్రా మనం మనం సెటిల్ చేస్తాం. సెటిల్మెంట్ చేసాం మరి.
ఏం ఏం
ఇగో
రాకనే దగ్గరికి రాకు, తీసుకెళ్ళిపో, ఏమన్నా చేసుకో.
తీసుకెళ్ళిపో కాదురా భయ్.
వద్దు.
ఇగో సో గాయ్స్ సోషల్.
అరే మళ్ళీ వచ్చింది ఇటు, వెళ్ళిపోవచ్చు కదా.
అరే ఇక్కడ రారా భయ్, ఇక్కడ రా చూపిస్తా, ఇక్కడ రా
రారా భయ్,
ఇర్రిటి కాదు కొంచెం దాయిస్తురు, వెళ్ళిపోరు, వద్దు వెళ్ళిపోరు.
చూపించినాక చూడురా భయ్. ఇక్కడ ఏడుస్తుండు ఏడుస్తుండు ఏడుస్తుండు.
ఏడుస్తున్నా వెళ్ళిపోరు.
కంట కన్నీరే మళ్ళీ రానీనే.
అరే మంచి మార్క్సే ఉన్నాయి రా భయ్, మంచి మార్క్సే.
అన్నిటికంటే ఎక్కువ సోషల్లోనే మంచిగా వచ్చినాయి రా భయ్.
సోషల్లోనే ఖాళీ సపోర్ట్ చేసిన ఆడ.
అరే అరే ఆడు గోడలు గిడలు ఎక్కేసి మోర్ల గిల్ల తిరుగుతున్నాగో.
అవో కచరా కుండి, అయ్యో కచరా కుండీలో పోతుండు.
అరే
అణిగి మణిగిన అలలిక
రారా.
అరే మంచి మార్క్స్ వచ్చినారా ఇక్కడ ఇక్కడ మంచి మార్క్స్ వచ్చినాయి. సో ఏమైంది మీ వాడు ఇట్లా ఏడుస్తుంది, ఉన్నాడు, భయం పెట్టి చేస్తున్నావు అంటే వాడు.
భయ భయపట్టించేస్తున్నావు నువ్వు. అరే నీకు ఫోటో తీసి ముందే వాట్సాప్ లో పెట్టేది తప్పు చేసినారా?
అగో వాడు ఈడికెళ్ళి వచ్చిండు, అగో ఈడికెళ్ళి వచ్చిండు. అయ్యో ఇక రారా భయ్,
అరే నాకు చూపిర్రా, ఎందుకు టెన్షన్ పెడతారు?
పాస్ అరే అన్నిట్లో సూపర్ రా నువ్వు.
అన్నిట్లా పాస్ అయినావు రా భయ్. సో గైస్ వచ్చేసి సోషల్లో సెవెంటీ సిక్స్, జీకేలో సెవెంటీ టూ, ఆ బీ టూ వచ్చిండు. ఒక్కసారి కూడా ఏ ఏ గ్రేడ్ రాలే, అంటే పోలే అనమాట, మధ్యలో కొంచెం ఆ ఇష్యూస్ వల్ల పోలే. So total three seventy two B two వచ్చింది. సో ఏంద్రా ఏంది ఇప్పుడు నాకు ఇప్పుడు చెప్పు, జల్దీ చెప్పు జల్దీ చెప్పు జల్దీ చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు దొరికినావు దా నాడు. ఏమన్నారో మాట గుర్తు చేసుకో, ఒక వీడియోలో చెప్పినావు బెల్ట్తోనే నాకే కొట్టు అన్నావు.
ఫెయిల్ కాలే కదా,
ఆహా అన్నాడు, మార్క్స్ తక్కువ రాకపోతే ఆ ప్రమోట్ అయినావు, నైన్త్ క్లాస్ కి ప్రమోట్ అయినావు,
తక్కువ రాలే.
వాడు అందుకే బెల్ట్ వేసుకురాలి ఈరోజు.
పాస్ కాదన్న, పాస్.
పాస్ అయినావు రా భయ్. ఇది కాదు మనకి కావాల్సింది, ఈడ మనకి పేరు కావాలంటే అది కూడా మేడం ఏంటంటే వీనికి చాలా సార్ ఇంకా మేడం చాలా అది చేసిర్రు, నువ్వు రావాలా రావాలా అని చెప్పి అది చేసి వీనికి మళ్ళా వీళ్ళ డాడీ డెత్ అయిన తర్వాత మళ్ళా వీనికి మళ్ళీ ఎగ్జామ్ రాపిచ్చారు.
ఏం స్కూల్ ఫస్టా?
ఎందుకంటే అంత అంత కష్టం ఉన్నా కానీ మళ్ళీ ఎగ్జామ్ రాపిచ్చి మళ్ళీ నైన్త్ క్లాస్ ప్రమోట్ చేసిర్రు.
అంత సపోర్ట్ చేసిర్రు, అంత బ్యాక్ చేసిర్రు మన వాళ్ళు, చాలా బ్యాక్ చేస్తుండు.
ప్రమోట్ అంటే పాస్ అయ్యింది సార్, పాస్
పాస్
పాస్ అదే ప్రమోట్ అంటే నొత్తురా అనుకుంటారా?
పాస్ అయినావు. సో దా ఈ జనాల ముందు అందరు చూస్తారు చూడు, ఆడ చూపి ఆడ చూపి వాళ్ళందరి ముందట కొడితే గలీజ్ ఉంటుంది.
ఎందుకు నేనేం చేసిన?
సో దా బెల్ట్ లోపల తీసుకోరా
ఇప్పుడు లోపల తీసుకోకూడదు అన్న.
నాడు. నువ్వు క్లాస్ ఫస్ట్ వస్తా అని పెద్ద పెద్ద మాటలు ఎంతో
టెన్కి సెవెన్ పాయింట్స్ వచ్చినాయి,
టెన్కి సెవెన్
మందికి చెప్పినారా నేను?
సెవెన్ వచ్చినాయి అన్న. టెన్కి సెవెన్ పాయింట్స్ వచ్చినాయి కదా.
టెన్ టెన్కి సెవెన్ పాయింట్స్ వచ్చినాయి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్. అది ఏం
అవునా
సెవెంటీ పర్సెంట్ సెవెంటీ ఫైవ్ కూడా కాదు.
సరిపోతుంది చెప్పు? సెవెంటీ సెవెంటీ పర్సెంట్ సిచ్యువేషన్ బా అంటే నువ్వు దెబ్బలు తిను దా.
అన్నా? బా సిచ్యువేషన్ బాగాలేకుండా ట్రై చేసింది కదా అన్నాడు. నేను అనుకుంటానా పాప మాట తింటాడు ఇప్పుడు.
సో గాయస్ ఒకసారి చిన్నప్పుడు నాకు ఏమన్నాడు తెలుసా, నా ఈ కొత్త బెల్ట్ నా బెల్ట్ తీసుకొని కొట్టు అన్నాడు ఒకసారి, గుర్తు పెట్టుకున్నా. అది ఆ వీడియో నేను ఇక్కడ వేస్తా.
నువ్వు వాడు ఏమన్నాడు?
అరే అది ఉంది నా దగ్గర ఉంది నా బెల్ట్.
వాడు ఏమన్నా వెళ్ళేవాళ్ళ
ఏమన్నాడు?
పాపం ఆడే దెబ్బలు తింటున్నాడు, పాపం ఆడే దెబ్బలు తింటున్నాడు.
నువ్వు అన్నా తినబడతావు నువ్వు.
నేను ఎందుకు తింటానా? పాపం ఆడ తింటాడు.
దా నాడు లోపల నాడు
నేను నా రిపోర్ట్ కార్డ్కి ఎప్పుడు దెబ్బలు తినలేదా?
దా దా ఇప్పుడు చూడు గాయస్,
అరే ఏంద్రా గొర్రెని గుంజుకో గుంజుకోవచ్చుండు
కాదు లోపల పోయిన తర్వాత ఉంటుంది.
గొర్రెకైనా డేంజర్ గుర్తుకోతున్నా.
దా
వెనకాల ఎంతమంది వస్తున్నారు?
ఆడేదనా?
అందరు చూస్తున్నారు. హాయ్ హాయ్ అన్న ఫీల్ అయినా
ఏ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది.
అన్న నేను నాకు ఆ సిచ్యువేషన్ లో కూడా నేను ట్రై
ఆ సిచ్యువేషన్ కాదు,
చేసి ఎంత
చేసిన అన్న.
లోపల తీసుకో.
కష్టపడ్డాడు, కష్టపడి చదివిండు అన్న.
ఏంది చెప్పు నడు.
అరే ఇంకో నీకు నీ మంచికే కొడుతుండ్రా బే, చెప్పేది నువ్వు రెండు దెబ్బలు తిని అయిపోతుంది.
సరే అన్న, నేను మంచి కాదు నేను
సో మెయిన్ అట్లాంటి స్కూల్లో నీకు నువ్వు అదృష్టం రా, నువ్వు ఆ స్కూల్లో అజ్జి కావడం.
అట్లాంటి మేడం దొరకడము, అట్లాంటి సార్ దొరకడము
మేడం మేడం అట్లాంటి మేడం. అండ్ గైస్ నిజంగా అంటున్నా, అట్లాంటి మేడంకి అయితే నేను చూడలేదు. మేడం ఇంకా సార్ ఎవరైనా చదువుతురు అంటే వాళ్ళకి ఎంకరేజ్ చేస్తారు. కొంతమందికి ఫ్రీగా కూడా చదివిస్తారు సార్ వాళ్ళు.
మంచిగా
మేడం మంచి చదివేటోళ్ళు అట్లా అని వీడు పోగల కట్టప్ప. సో అది పట్టుకో, వీని పట్టుకో, వీని వదిలోకి వీడు ఉరికిపోతాడు.
కట్టప్ప
మీరు
నేను ఉరకనికి ఏం తప్పు చేసిన అన్నా?
జల్దీ రా, అందరు చూస్తారు. అగో ఆడికెళ్ళి చూడు, అందరు చూస్తారు చూడు.
పాపమని అన్నా. ఫెయిల్ అయిన వాడిని కూడా ఇంత ఇంత టార్చర్ చేయరానా?
లోపల
లోపలికా
ఈ గట్లకి ఎందుకన్నా?
దా, గడ్డిలా కాదు,
అరే మోరున్నానా
మోరీ ఉంది కరెక్టే. లాస్ట్ మోరీ సాఫ్ చేయాలా చదవకపోతే. ఏంది ఏమన్నావు ఏమన్నావు చెప్పు జల్దీ మంచిగా అన్నా.
నేను ఏమన్నా?
ఏమన్నావు నువ్వు ఏమన్నావు? నా బెల్ట్ తీసుకొని నాకే కొట్టు అన్నావు కదా.
అరే ఇగో సో గాయస్ నేనైతే నా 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 బెస్ట్ అయితే నేను ట్రై చేసిన. అట్లాంటి క్రికెట్ క్రిటికల్ సిచ్యువేషన్ క్రిటికల్ సిచ్యువేషన్లో కూడా నవ్వుకోండి నవ్వుకోండి మేడం గురించి.
క్రికెట్ ఆడా మేడం గురించి చెప్పు.
సో నేను నాకైతే చాలా పుష్ ఇచ్చినారనమాట. అంటే స్టడీస్ మేనేజ్ చేయాలా అండ్ వీడియోస్ మేనేజ్ చేయాలా
అంటే వీనికి ఎందుకు అంతగానో మధ్య చేసిరంటే వీడు స్పోర్ట్స్లో ఎక్కువ ఉన్నాడు కదా, సో అట్లా అని చెప్పి వీడు కొంచెం డౌన్ అయిన అనమాట. డౌన్ అంటే మొత్తం
డౌన్
డౌన్ ఏం కాదు, కొంచెం బ్యాలెన్స్ కరెక్ట్
నువ్వు నెక్స్ట్ మేడంకి మాట ఇయ్యి, నువ్వు కరెక్ట్ మాట ఇస్తే మేడం కూడా నమ్మకం మీద.
అన్న. నైంటీ ప్లస్ మాకు కూడా అన్నకేం మాటిస్తున్నారు అబ్బాయి. సరే ఇప్పుడు అంటే సిచ్యువేషన్ బాగాలేదు, సెవెంటీ ప్లస్ వచ్చింది.
నాకు ఈసారి ప్రామిస్
దెబ్బలు నువ్వు తింటావా?
సారీ అన్న, ఇగో నేనేం చేయలేదన్న.
అయ్యో సారీ గిరి కాదు, దెబ్బలే దెబ్బలే.
అరే నీ దెబ్బలు నాకు పడుతున్నాయి, మెల్లగా ఐస్ చేస్తున్నావు రా.
సారీ అన్న, ఇక ఈసారి కొంచెం తక్కువ వచ్చినాయి మార్క్స్.
లేమో అన్నాడు ఇట్లా ఇట్లా అన్నాడు.
నా ఎంటిక కూడా వీకలేవు.
ఫోన్ రా ఫోన్ రా.
నేను
చెప్పు.
అన్న నేను నా మైండ్ సెట్లో ఏం ఏం చదివినా కూడా తెలియదు.
ముళ్ళు దిగింది, ముళ్ళు దిగిందా? ఆగాల చూపిస్తా వచ్చా. ఇగో ముళ్ళు దిగింది.
ఇప్పుడు నాకు తాకితేనే నాకు ఎన్ని ముళ్ళు దింపినావు?
అరే
ఇది కూడా కట్టు.
గట్టి గట్టి నవ్వండి ఇప్పుడు దాకా అన్న అన్నకు దాకా.
నా చేయికి నాకు తాకితే నవ్వుతావా? ఇగో వాత కూడా ఎట్లా వచ్చేసి ఇదే రింగా.
అన్నా ఇప్పుడు నేను నువ్వు కొట్టుకుంటావు ఏదైనా వల్ల అలా వీని మార్క్స్ తక్కువ వస్తే మాకు కొడుతున్నావు, మాకు మాకు దెబ్బలు
అన్నా నేను
పట్టు పట్టు
తింటున్నావు.
అన్న
చెప్పు.
అన్న ఇగో ఈ ఇయర్ నువ్వు ఏం సాటిస్ఫైడ్ కాలేదేమో. And
అన్నా మాటిస్తున్నా, నెక్స్ట్ మ్యాన్ నైంటీ ప్లస్ వస్తుంది అన్న.
ఏం మాట ఇస్తుండు, ఏం మాట ఇస్తుండు?
madam and sir I'm so sorry, ఎందుకంటే ఈసారి ఇట్లా ఈ సిచ్యువేషన్లో ఇట్లా అయింది.
చెప్పురా ninety plus percentage
ఇక మైండ్ సెట్లో నేను ఏం అంత ఫోకస్ పెట్టలేకపోయినా. అండ్ ప్రామిస్ చేస్తున్నా మీకు నెక్స్ట్ ఇయర్ చాలా మంచి మార్క్స్తో మీ ముంగడికి వస్తాను. నీకు నాన్న మంచి మార్క్స్ అంటే
మంచి అంటే చెప్పు ఒక ఒక ఫిగర్ చెప్పు అక్కడ ఎంత
ఇప్పుడు సెవెంటీ ఫైవ్ పర్సెంట్.
దీనికన్నా హండ్రెడ్ టైమ్స్ బెటర్ ఇస్తాను
హండ్రెడ్
అరే అరే ఎందుకురా
ఇస్తా
వద్దురా. అరే మరి అరే
మేడం వాళ్ళు కూడా
సరే
ఓవర్ చెప్పేస్తున్నావు, తర్వాత దెబ్బలు నీకు అర్థమైతలే, వాతలు పడుతున్నాయి.
నమ్మాలా? చెప్పేది మేడం మేడం దీనికి ఒక ఇగో ఇగో ఏది
అన్న, సారీ అన్న, ఏమో అట్లా అయిపోయింది. నువ్వు కూడా అర్థం చేసుకోవాలి, నేను ఏం చేయలేను అన్న సిచ్యువేషన్.
నైంటీ ప్లస్ అన్న నెక్స్ట్
సరే అన్న,
నైన్టీ ప్లస్ లేలే వాడు ఏమో హండ్రెడ్ బెటర్ అంటుండు.
హండ్రెడ్ బెటర్ ఇయ్యరు, హండ్రెడ్ కంటే ఎక్కువ ఓడిస్తాడు నీకు.
ఎవరిస్తారా అట్లా అంటలేను, నా నా హండ్రెడ్ టైమ్స్ ఎఫోర్ట్స్ పెడతాను అంటున్నా.
హండ్రెడ్ బెటర్, హండ్రెడ్ కంటే ఎక్కువ అంటుండు. వద్దు అట్లా వద్దు, నైంటీ ప్లస్ తెచ్చుకుంటా అని చెప్పు.
వద్దు, నైంటీ ప్లేస్ తెచ్చుకుంటా అన్న పక్కా
మాటిస్తున్నాను.
సరే లాస్ట్ టైం మాటలు అయితే ఉన్నాయి కదా, అవి అయితే ఇవ్వాల్సిందే.
మాట ఇస్తున్నా అన్న. ఇప్పుడు చెప్పానా నేను ఫెయిల్ అయినా అనుకుంటున్నానా?
ఏ లే లే
ఎంత వచ్చింది చెప్పానా?
ఏ really Congrats నిజంగా.
seventy five percent.
సెవెంటీ పర్సెంట్ కూడా not a joke వాడున్న సిచ్యువేషన్
bus అరే లాస్ట్కి ఐసురా చూడు
ఐస్ పెట్టి నేనే చెప్తాను.
ఉన్నది మాట్లాడాలి.
So guys ఇగో బబ్బు అని రిపోర్ట్ మీ అందరు ముందట పెడుతున్నా.
belt అరే బెల్ట్ పక్కర
వీడు వచ్చేసి త్రీ సెవెంటీ టూ వచ్చింది, ప్రమోటెడ్ టు నైన్త్ క్లాస్. ఇంకోటి వచ్చేసి సెవెంటీ పర్సెంట్ మార్క్స్ వచ్చినాయి వానికి. టాటూ పడ్డది. చెప్తున్నా నెక్స్ట్ టైం ఇంకా మంచి మార్క్స్లతో వస్తాడు. అండ్ మంచి మార్క్స్ అంటే వీడు మళ్ళీ స్పోర్ట్స్కి పోవాలా దానికి పోవాలా రెండిట్లు ఉన్నాయి. స్పోర్ట్స్లో ఏంటంటే వీనికి జల్దీ జాబ్ అనేది వస్తుంది.
అన్న, ఒక స్పోర్ట్స్ పర్సన్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తెచ్చుకుంటే చాలా ఎక్కువ అన్న.
అంటే చాలా గ్రేట్.
సెవెంటీ ఫైవ్ కాదు సెవెంటీ పర్సెంట్
సెవెంటీ
సెవెంటీ పర్సెంట్ అన్న అన్న సెవెంటీన్ నువ్వు ఎట్లా చేస్తున్నావు అన్న? ట్వంటీ లాగా చేస్తున్నావు అన్న, నువ్వే ట్వంటీ లాగా ట్రీట్ చేస్తున్నావు అన్న.
ఓవర్కి. అరే నీకు తెలియదు స్కూల్లో నాది ఏముండే.
ఎంత అన్న అన్న నీ పర్సెంటేజ్ ఎంత అన్న?
అరే ఇప్పుడు అప్పుడు స్కూల్లో నా ఫోటో వేస్తుండే బయట.
స్కూల్ తీసేసిరు ఇప్పుడు, తీసేసి స్కూల్
లే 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 స్కూల్ బయట ఇట్లా ఫోటో పెట్టుకొని నాది బయట స్కూల్ బయట వేస్తుండే.
ఎందుకన్నా
ఇట్లెందుకుంటే అన్న పాలిటిక్స్ అనేది.
నిజంగా శ్రీకాంత్ సార్ అండ్ మేడం వాళ్ళిద్దరికి thanks చెప్పాలని, ఎందుకంటే బబ్బుకి చాలా పుషప్ ఇచ్చారు. అంటే వీడు ఏంటంటే వీడియోలలో ఉండి నాకు పేరు వచ్చింది అది వచ్చింది అని చెప్పి కొంచెం లేజినెస్ చేసిండు. కానీ మేడం వినలేదు, నువ్వు ఫేమ్ ఉంటే ఏమైనా ఉండని స్కూల్కి మాత్రం ఖచ్చితంగా రావాలని. నాకే ఎన్నోసార్లు ఫోన్ చేస్తే నేను ఒకసారి చాలా డేంజర్ కొట్టేసిన, అది అవుతుంది అబద్ధాలు చెప్తలేను, చాలా సీరియస్ కొట్టేసిన. దాని తర్వాత మేడం నాకు ఎప్పుడు చెప్పలేదు, అంటే వీంది ఏమైనా ఉంటే వాళ్ళ మమ్మీకి ఫోన్ చేసి చెప్తుండే, మళ్ళీ నాకు చెప్తే నేను కొడతా అది అని. నా నాతో అయినా అంతవరకు నేను పుషప్ ఇచ్చిన, వీడు వన్ బెస్ట్ అంటే వీళ్ళ డాడీది అంత అయినా కూడా తర్వాత పోయి ఎగ్జామ్స్ రాసి ఇంత పర్సంటేజ్ చేయడం చాలా గ్రేట్.
వన్ సిచ్యువేషన్ మంచి మార్క్స్ తెచ్చుకోండి. వాడు ఉన్న సిచ్యువేషన్ లో సెవెంటీ పర్సెంట్ మంచి స్కోర్. క్లాప్.
సో గైజ్, ఇంకా ఎవరికైనా స్కూల్లో జాయిన్ కావాలంటే వారిజ్గూడలో ఉంటుంది.
అడ్మిషన్స్ ఓపెన్ అయినాయి.
అడ్మిషన్స్ కూడా ఓపెన్ అయినాయి అనుకుంటా.
అడ్మిషన్స్ ఓపెన్ అయినాయి గాయ్స్, జాయిన్ అవ్వండి.
ఆ, మీరు కూడా ఎవరైనా జాయిన్ కావాలంటే జాయిన్ కావచ్చు. అండ్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే thank you sir, thank you madam, main సార్కి మేడంకి. నిజంగా అంటున్నా, ఎవరు ఇంత ఎంకరేజ్మెంట్ చేయరు ఆ, వీనికి అన్నిటికీ ఎంకరేజ్. ఎందుకంటే సెయింట్ జాన్ స్కూల్లో ఏంటంటే స్పోర్ట్స్కి కూడా అంత ఎంకరేజ్మెంట్ ఉంటుంది. అండ్ ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఏమైనా ఉంటే దాన్ని కూడా ఎంకరేజ్ చేస్తారు. అండ్ మీరు సార్ వీడియోస్ చూడండి ఆయన ఛానల్లో,
శ్రీకాంత్ విజన్.
శ్రీకాంత్ విజయన్ అని సార్. ఇంకా మేడం అయితే స్టడీస్ మీద ఎక్కువ అది ఉంటాయి. ఆ, సార్ వీడియోస్ చూడండి. ఆ, ఎంతో మందికి టెన్త్ రాపిచ్చిండు, ఆ, ఎంతో మందికి ఓపెన్ టెన్త్ రాపిచ్చిండు. ఆ, ఆ, వీడియో వీడియో యూట్యూబ్లో సార్ యూట్యూబ్ ఛానల్ మీరు ఓపెన్ చేస్తే మొత్తం స్కూల్ గురించే ఉంటుంది, మొత్తం స్టడీసే ఉంటాయి.
సగం స్టడీస్ ఉంటాయన్నా.